గట్టుపల మండల కేంద్రంలో వెల్మకన్న గ్రామంలో ఎమ్మార్పీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మండల కన్వీనర్ తలారి సాయిలు అధ్యక్షతన ఈరోజు మాదిగ రిజర్వేషన్ కొరకు అమరులైన వారిని సంతాప దినంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు బరిగుళ్ల లింగయ్య హాజరై మాట్లాడుతూ పోరాటంలో మాదిగ రిజర్వేషన్ కొరకు పోరాటంలో అసువులు బాసిన వారు వారిని మనం కోసం మారు చేయడం జరిగింది. ఎమ్మార్పీఎస్ మండల గౌరవ అధ్యక్షులు బరిగిల లక్ష్మయ్య ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు భీమనపల్ల శంకర్రాజు, అచ్చయ్య, సైదులు, ప్రవీణ్, యాదగిరి, సుధాకర్, సత్తయ్య, మల్లయ్య, రాములు, ముత్తయ్య పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నావా ఫోటోనా? అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఏబిసిడీలు సాధిద్దాం. ఏబిసిడీలు, ఏబిసిడీలు. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్లు మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు జోహార్లు, మాదిగ అమరవీరులకు జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ, జై జై మాదిగ.
మన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన మన అమరవీరులకు జై భీములు. అలాగే మనం రేపు 14 తారీఖు నల్గొండలో మన మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. దానికి అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని జయప్రదం చేయాలి. మొన్న మనం హైదరాబాద్ పోయినప్పుడు అన్నకు కలవడం జరిగింది. మన గట్టుపల్లి మండలానికి వస్తానని హామీ కూడా ఇచ్చారు. అందుకే మనం అధిక సంఖ్యలో పాల్గొని అతను మన మండలానికి వచ్చేటట్టుగా చూసుకుందాం అని. అది మాకు ఓలీ అని జర మైనస్ కాకురి, ఏదో రకంగా జరుపుకొని పోయి దాన్ని విజయవంతం చేద్దాం. పోయి మనకు విజయవంతం చేసి అన్నని మన మండలానికి పిలిపించి అదేవిధంగా అధ్యక్షులు అన్నట్టు ఎల్మకన్నని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం అని అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరని మనం చేస్తున్నాం.
బాబే బాబే ఫ్రిడ్జ్లో అంతా వాళ్ళంతా పుంటి కూర ఉంది.
అనేటువంటి ఆరాటంతో ప్రభుత్వాల మీద తిరగబడి పోరాటం చేస్తున్నాం. ఇక నుంచి ప్రభుత్వాలు నోరుండి కళ్ళుండి చూడలేని విధంగా మాల మీద మూర్ఖత్వంగా వ్యవహరిస్తున్నటువంటి పాలక ప్రభుత్వాలను నిందించాలని వచ్చిన విధంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక నుంచి కాదు, ఏబిసిడి వర్గీకరణ జరుగుతూ ఉంది, ఆపుతా ఉర్రు అనేటువంటి ఆలోచనతో మన పిల్లల బతుకులు రాత మార్చడానికి శుభదినమైనటువంటి ఆలోచనగా చేస్తున్నటువంటి పరిస్థితిగా తట్టుకోలేమనేటువంటి ఆలోచనతోటి 14 మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధిక సంఖ్యలో కూడా ఉన్నప్పటికీ మన భవిష్యత్తు తలరాత మారతలేదనేటువంటి ఆలోచనతోటి వీళ్ళంతా మన మధ్యలో లేకపోవడం, ఈ వర్గీకరణ ఇక్కడి నుంచి అన్నా సాధ్యమవుతుంది, మేము ఈ ఆత్మ బలిదానం చేసుకుంటేనన్నా సాధ్యమవుతుందేమో, కళ్ళు తెరుస్తారేమో, పాలక ప్రభుత్వాలకు ఇక్కడి నుంచి అయినా మేలు కోల్పోయడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో కూడా వాళ్ళు మన మధ్యలో లేకపోవడం, వారు చేసినటువంటి కృషి పోరాటం వాళ్ళ దినంగా ఈరోజు మార్చి 1వ తారీఖున ఇది గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా మనలో ఈ మన మందకృష్ణ గారి నాయకత్వాన ఈ కార్యక్రమం తీసుకొని మన మధ్యలో లేకపోవడం, వారికి జరిగినటువంటి విధంగా మన తలరాత మార్చడానికి మంచి రోజు. దళితుల యొక్క దైవం అని ఎట్లా ఏ విధంగా భావిస్తున్నామో వాళ్ళందరూ కూడా మనకు దైవం లాంటి మన హక్కుల కోసం మన రిజర్వేషన్ సాధించడంతో మనకు మరి శుభదినమైనటువంటి దినంగా భావించి వాళ్ళ అమరవీరుల దినంగా పాటించాలి అన్నటువంటి రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా వెల్మకన్య గ్రామ శాఖ కూడా మరి మండలంలో కూడా అన్ని గ్రామాల కంటే కూడా అధికంగా కూడా కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ మీ అధ్యక్షుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగానంటే మరి మందకృష్ణ గారి నాయకత్వానికి మందకృష్ణ గారు మా గ్రామంలో కూడా.
రోజు మనం పోరాడకుండానే మన ఫలాలు ఆశిస్తున్నాం. ఆ ఫలాలు ఆశించడం కాకుండా వాళ్ళు మనం వాళ్ళ త్యాగం ఎంత గొప్పదో మనం గుర్తు చేసుకోవాలి ఒకసారి. వాళ్ళు ఏ ఫలం కూడా ఆశించకుండా వాళ్ళు అమరులయ్యారు మన గురించి, మన ముందు భవిష్యత్తు తరాల గురించి. వాళ్ళు ఈ రోజు చనిపోయారంటే మనకు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ గురించి కూడా ఉద్యమంలో కూడా మన మాదిగలే ఎక్కువ అధిక సంఖ్యలో అమరులైన వాళ్ళు. అదేవిధంగా మన ఎమ్మార్పీఎస్ కూడా ఈ దీనికి వీరు చనిపోవడం జరిగింది. ఎంతమంది సుమారు 14 మంది మన అమరులైనారు మన ఎమ్మార్పీఎస్ గురించి పోరాటం చేసి. వాళ్ళు ఈ రోజు ఫలం వచ్చే ముందు ఫలం అనుభవిస్తుంది కూడా వాళ్ళు లేరు. కానీ ఇది ఒక బాధాకర విషయం. వారిని మనం ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ మనకు మనస్ఫూర్తిగా వారికి ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి పల్లె కూడా గ్రామ గ్రామాన కూడా మనం కంపల్సరీ నివాళి ఏర్పరచుకోవడం జరగాలి కంపల్సరీ కూడా. ఎందుకంటే మనకు ఈ రోజు రిజర్వేషన్ 9% మన ఎస్సీ వర్గీకరణలో భాగంగా అది కూడా అది కాదు, అది ఏబిసి అనే దాని నిబంధనతోటి చేసిరు. అది కొన్ని మన డిమాండ్ ఏంటంటే కృష్ణన్న గారి పిలుపు మేరకు దాంట్లో సవరణలు చేయాలి, ఏబిసిడి వర్గీకరణ, ఇంకొకటి అందులో లోపాలను కూడా సవరణ చేసి మన డిమాండ్స్ ఏంటంటే ఏబిసిడి వర్గీకరణ కావాలి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక 34 మార్కు, ఇప్పుడు ఒక 100లో 35 మార్కులు పాస్ అవుతారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఆదేశం ఎట్టుందంటే 100లో 35 మార్కులకు పాస్ అయినప్పుడు ఒక 34 మార్కులు వస్తే ఒక మార్కు కాడ కూడా ఫెయిల్ కావచ్చు ఆ పర్సన్. సో అది కూడా మనం ఆలోచన చేసి ఆ ఒక్క మార్కు కూడా పోకుండా మన రిజర్వేషన్ కూడా అంతే. దాని ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినా నేను, అది రిజర్వేషన్ కూడా అంతే. ఒక 1% కదా ఏమవుతుంది మనకు వచ్చేది. ఇప్పుడు మనకు.